హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫస్ట్ అందరికీ శ్రావణ శనివార శుభాకాంక్షలు. ఈరోజు నేను ఫైవ్ ఓ క్లాక్కి లేస్తే సెవెన్ కల్లా దీపారాధన చేసుకున్నానండి. ఈ విధంగా నేనైతే దీపారాధన చేసేసాను. మరి ఐదు గంటలు లేచి ఏం చేశాను అనుకుంటున్నారా? నిన్నైతే గిన్నెలు ఏం తోమకుండా అలా ఉంచేసానండి. గిన్నెలన్నీ తోమేసి పక్కన పెట్టేశాను. మా వారికి అయితే టీ పెట్టేసి ఇచ్చేసాను. తర్వాత అన్నం వండేసాను. ఇదేమోండి శనగపిండి చట్నీ అనమాట ఇడ్లీలోకి. ఇదిగోండి ఇడ్లీ వేసాను, మజ్జిగ చారు పెట్టాను రై అన్నంలోకి. తర్వాత బంగాళదుంప వేపుడు చేశాను అనమాట. రాత్రి ఒక నిన్న పాకం గారెలు వేసాను అనమాట దేవుడికి. ఒకటి మిగిలిపోయింది, తీసి పైన పెట్టేసాను, తినేద్దాం కదా అని చెప్పేసి. ఐదు గంటలు లేస్తే నాకు పావు తక్కువ ఏడు వరకు ఇన్ని ఐటమ్స్ అయినాయి అనమాట అండి. ఎందుకనంటే యాక్చువల్గా ఒక్కరే వండుదాం అనుకున్నాను, ఒక పూటే కదా అని చెప్పేసి. కానీ మా వారేమో మజ్జిగ చారు పెట్టి బంగాళదుంప వేపుడు చేయవా అని అనేసి అన్నారు. ఇప్పుడు ఎక్కువగా ఏం అడగరండి, ఇది చెయ్యి అది చెయ్యి అని ఏం అడగరు. అలా అడిగినప్పటికీ నేను ఇంకా చేసి పెట్టేశాను అనమాట. ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు తర్వాత ఇక్కడికి వచ్చాను అనమాట, దేవుడి గదిలోకి వచ్చాను. వచ్చి ఇవన్నీ చేసుకున్నాను అనమాట అండి. ఇక్కడ పూజ అయితే అయ్యింది. తర్వాత ఇంకా ఈ ఏది తమలపాకుల మాల అయితే కడుతున్నాను. ఇదిగోండి దేవుడిది ఇక్కడ తమలపాకుల మాల ఇదంతా తీసేస్తాను ఇప్పుడు. ఇదంతా తీసేసి దేవుడి దగ్గర మళ్ళీ తమలపాకుల దండ అనేది వేస్తాను. ఇదిగోనండి ఇలాగైతే మాల వేసేసుకున్నాను, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇక్కడితో నా పూజ అయితే అయిపోయింది. ఇంకా తులసి కోట దగ్గర పూజ చేస్తాను. చేసేసిన తర్వాత ఇంకా క్యారేజీలు అవి సర్దుకోవడం ఉందండి. అంతేనండి, ఈరోజైతే నేను చేసిన వర్క్లు అయితే ఇవేనమాట.